Praise Lord. దేవుని వాక్యం నుండి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం చదువుకుందాం. కాగా ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. క్రొత్తవి అంటే మనకి చాలా చాలా ఇష్టం. కొత్త బట్టలు, కొత్త బంగారం, కొత్త ఇల్లు, ఇలా కొత్తది అన్నది ఏదైనా కూడా చాలా ఇష్టంగా వాటిని సమకూర్చుకోవటానికి కానీ వాటిని ప్రేమిస్తాం. మన పరిస్థితుల నిమిత్తం కూడా పాతవన్నీ గతించినప్పుడే క్రొత్తవి వస్తాయి. కొత్తవని ఎప్పుడు అంటామంటే ఇంకా పాత దాని పని అయిపోయినట్లని. ఎర్ర సముద్రము దాటే అంతవరకు కూడా వారి పాత పరిస్థితిలోనే ఉన్నారు, పాత అధికారంలో, పాత బానిసత్వంలోనే ఉన్నారు. ఎప్పుడైతే వారు ఎర్ర సముద్రం దాటారో వారు ఇంకా బానిసలు కాదు. ఎంత మాత్రం వారికి ఎటువంటి నిబంధనలు లేవు. వారు క్రీస్తునందు విడుదల పొందారు. వారికి స్వతంత్రం ఉంది, వారికి అధికారం ఉంది. ఇంతకుముందు బానిసలుగా ఉన్నవారు ఇప్పుడు అధికారులుగా అయ్యారు. మరి సమస్తము క్రొత్తగైన వినండి, ఇదిగో ఇదిగో అన్నప్పుడు వినండి, లేకపోతే గ్రహించండి, మీరు ఆలకిస్తున్నారా? అన్నీ క్రొత్తవైనవి. ఇంతకుముందు మీకు ముద్రేసి ఉంటారేమో, ఓడిపోయిన వాళ్ళు, చేతగాని వాళ్ళు, దేనికి పనికిరాని వాళ్ళు, ఏమి వీళ్ళకి విజయమే ఉండదు అన్నటువంటి పాత ముద్రలన్నీ వేశారేమో. నీవు క్రీస్తునందు ఉన్నావు కాబట్టి ఇప్పుడు నీకు అన్ని విజయాలే, నీకు అన్ని పాతవి గతించిపోయినాయి, ఇప్పుడు నీవు నూతనమైనావు, క్రొత్తవాయెను. యేసుప్రభు అన్నాడు, మీరు నాలో ఉన్నప్పుడు మీరు ఫలించేడు కొమ్మలాగా ఉంటారు. కొమ్మ చెట్టుకు వేరై ఉండి ఏమీ చేయలేదు. మనం క్రీస్తునందు ఉన్నాం కాబట్టి పాత పరిస్థితులన్నీ గతించిపోయి మనల్ని మనము క్రొత్త విధంగా చూసుకోగలుగుతాం. దేవుడు మనల్ని క్రొత్త పరిస్థితుల్లో అందరికి చూపిస్తాడు, విజయవంతమైన పరిస్థితుల్లో అందరికి చూపిస్తాడు, ఒక సమర్థవంతమైన పరిస్థితుల్లో అందరికి చూపిస్తాడు. అటువంటి విధంగా మనల్ని తయారు చేయడానికి ఇదిగో క్రీస్తునందు ఉండండి, మీరు క్రొత్త మనుషులు, క్రొత్తవారు. ఇటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, మా కోసమై వచ్చి తండ్రి మా పాపల నిమిత్తం మరణించి మమ్మల్ని ప్రోక్షించి తండ్రి మమ్మల్ని నీ వారిగా చేసుకొని నూతన సృష్టిగా చేసినందుకు నీ కృతజ్ఞతలు ప్రభా. ఎందరైతే ప్రభా నీ వైపు చూచి నీ సహాయం కోసం వేడుకుంటున్నారో ప్రతి ఒక్కరికి జవాబు దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.